హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే వేడి వేడిగా కోడిగుడ్డు కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కోడిగుడ్డు అలాగే జొన్న రొట్టె అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో కూడా చేసి పెడతాను తొందరలో. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలా చేసుకుంటే కోడిగుడ్డు కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ టమోటాలు వేసి ఇలా అయితే చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే గుడ్లను అయితే తీసుకున్నా 6 నుంచి 7 వరకు ఉడకబెట్టుకొని, ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకోవాలండి. దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 ఉల్లిపాయలని కూడా కట్ చేసుకున్నాను నేనైతే పొడుగుగా. చూడండి, 4 ఉల్లిపాయలు, ఒక 3 టమాటాలని కూడా కట్ చేసుకొని, ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఇటు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నీ ఇందులోనే వేసుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇలా ఉల్లిపాయలు వేసినాక కొద్దిగా అయితే సాల్ట్ కూడా వేసుకుందాం ఇందులోనే. సాల్ట్ వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని అంతా అయితే బాగా కలుపుకుందాము. కొద్ది పసుపు కూడా వేసుకుందాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. ఇలా అంతా వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అయితే బాగా మగ్గనిచ్చుకుందాం వీటిని. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలండి అందులోనే. ఇలా చేసుకుంటే ఎగ్గు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. వేసిన తర్వాత బాగా కలుపుకుందాము పచ్చివాసన పోయేంత వరకు. చాలా బాగుంటుంది. ఇలా చేసి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇలా ఎగ్గు కర్రీ ఒక్కొక్కరు ఒక వెరైటీలో చేస్తుంటారు కదా, ఇలా నా స్టైల్లో కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడైతే ఈ టమాటా ముక్కల్ని పచ్చిమిర్చిని కూడా ఇందులోనే వేసుకుందాము. ఇందులోనే వేసి అంతా బాగా కలుపుకుందాం. మీ గుడ్డు క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అనేది కట్ చేసుకోవాలండి. నేనైతే ఒక 4 ఉల్లిపాయలు, ఒక 3 టమాటాలు అట్లా కట్ చేసుకున్నాను. కర్రీస్ కోసం అయితే మాకైతే ఒక నలుగురికి అయితే నేను ఇంత అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి.
ఇలా చేసుకుంటే ఎగ్గు కర్రీ అనేది చాలా బాగుంటుంది. చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఏదంతా కొద్దిగా బాగా అంతా ఉడికి సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే కొద్దిగా అయితే ధనియా మసాలా కూడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా మసాలా, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాము. వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే వీటిని అంతా అయితే బాగా మగ్గనిచ్చుకుందాము. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు గుడ్లను అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా అంతా సైడ్గా అనేసి గుడ్లను అయితే చూడండి 2 పీసెస్గా అలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ గుడ్లను అయితే అంతా ఇందులోనే వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ కర్రీని అంతా అయితే బాగా కలుపుకోవాలి. కొద్ది కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఎగ్గు కర్రీ, చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఈ కర్రీని అయితే మొత్తం ఇలా కలుపుకుందాము. నేనైతే రొట్టెలే కాబట్టి అలా చేసుకున్నాను, చాలా బాగుంటుంది జొన్న రొట్టెలోకి. ఇలా అంతా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే మగ్గనిచ్చుకోవాలి. 2 నిమిషాలు ఇట్లా మగ్గిన తర్వాత చూడండి ఎగ్గు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి egg curry. Egg curry ready అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే వేడి వేడి జొన్న రొట్టె ఎగ్గు కర్రీతో అయితే తినేస్తున్నాను నేనైతే. ట్రై చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగుంటుంది. Thank you for watching. Bye అండి. ఒక్కొక్కరు ఒక వెరైటీగా చేస్తుంటారు ఎగ్గు కర్రీని. నా స్టైల్లో నేను చేశాను, ట్రై చేయండి. Thank you for watching.